Hi friends, good evening. చూడండి, మా అమ్మాయి అయితే ఇంట్లో ఉండి మ్యాగీ చేసుకుంది. మ్యాగీనా మ్యాగీ చేసింది ఫస్ట్ టైము. ఎలా వస్తుందో ఏందో తిని చెప్పాలి. తినొచ్చా బోనా?
తినొచ్చు.
చూడటానికైతే బాగానే కలర్ఫుల్గా అన్నీ కట్ చేసింది. ఆనియన్స్, టమాటా, క్యారెట్, ఇంకా ఇంకా గార్లిక్ కూడా చేసినావా?
గార్లిక్,
ఇంకా ఇంకా ఇంకేం వేసినావే?
అంతే.
అన్నీ అదొకటి అదొకటి అయితే మంచిగా కనిపిస్తున్నాయి. పచ్చిమిర్చి కూడా వేసింది. సో టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి చేసిన మ్యాగీ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. పర్లేదు, చాలా టేస్టీగా చేసింది. ఫస్ట్ టైం అయినా సూపర్ ఉంది. నిజంగా నేను ఇలాంటివి అసలు ఇష్టపడను. చాలా అంటే చాలా బాగా చేసింది. చాలా బాగుంది అసలుకి, నాకు బాగా నచ్చింది.